గ్రామీణ వైద్యుల సమస్యల పరిష్కారం చేయాలని సుశ్రుత గ్రామీణ వైద్య సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించనున్నామని తెలిపారు. ఆదివారం స్థానిక మర్రిగూడ బైపాస్లోని సుశ్రుత గ్రామీణ వైద్య సంఘం కార్యాలయంలో సుశ్రుత గ్రామీణ వైద్య సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సుశ్రుత గ్రామీణ వైద్య సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు మాట్లాడుతూ, సుశ్రుత గ్రామీణ వైద్య సంఘం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు సంఘం బలోపేతంతో పాటు గ్రామీణ వైద్యుల సమస్యల పరిష్కారంతో పాటు గ్రామీణ వైద్యులకు శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. అనివార్య కారణాల మూలంగా శిక్షణా కార్యక్రమాలు నిలిచిపోవడం జరిగిందని తెలిపారు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామీణ వైద్యుల సమస్యల పరిష్కారం పట్ల సానుకూలంగా ఉన్నారని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ వార్షికోత్సవం సభ నిర్వహించడం జరుగుతుందని, ఈ సభకు రాష్ట్ర మంత్రుల్ని ఆహ్వానించి సమస్యలను పరిష్కారం కోసం కృషి చేయనట్లు తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ వార్షికోత్సవ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సుశ్రుత గ్రామీణ వైద్య సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు డిఎస్ఎన్ చారి, జిల్లా అధ్యక్షుడు బి శ్రీనివాసరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి జి నర్సిరెడ్డి, కోశాధికారి బ్రహ్మచారి, ఉపాధ్యక్షుడు వెంకటేశ్వర్లు గౌడ్, జిల్లా కన్వీనర్ రాజశేఖర్రావు, జిల్లా గౌరవాధ్యక్షుడు వనం యాదగిరి, నల్గొండ డివిజన్ అధ్యక్షుడు కృష్ణారెడ్డి, మిర్యాలగూడ డివిజన్ అధ్యక్షుడు ఎండి హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
సుస్థ గ్రామీణ వైద్యుల సంఘం సర్వసభ్య సమావేశం నడుపుకుంటున్నాం. ప్రతి నెల నడిచే సమావేశానికి వచ్చిన మా గ్రామీణ వైద్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల మీటింగ్ పెట్టుకుంటాం. సంఘం స్థాపించిన కాడి నుంచి కూడా ప్రతి నెల మీటింగ్ మా విశేషాలు, వీటికి సంబంధించిన సమస్యలు చర్చించుకోవడం జరుగుతుంది. దానికి అనుబంధించుకొని వార్షికోత్సవ మహాసభ నిర్వహించుకుంటున్నాం. అట్లా పద్దెనిమిది ఏళ్ళ నుంచి మేము నిర్వర్తించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు పద్దెనిమిదవ వార్షికోత్సవ మహాసభ చేసుకోవాలని నిర్ణయించుకొని వాళ్ళ మీటింగు నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో పద్దెనిమిదవ వార్షికోత్సవ సభ ఈ నెల నిర్ణయించుకుంటున్నాం. అది డేటు మంత్రి గారిని బట్టి నేటు నిర్ణయించుకుంటామని కూడా సభాముఖంగా మరోసారి తెలియజేస్తున్నాం. మా అందరి సభ్యులు కూడా ఈసారి పద్దెనిమిదవ వార్షికోత్సవ మహాసభకు అందరు వచ్చి ఆశీర్వదించాలి, మంచిగా చేసుకోవాలి అనేది ఈ సభాముఖంగా మరోసారి వాళ్ళని వేడుకుంటున్నాం. ఆర్ఎంపీ అనేది ఐఎంఏకు వ్యతిరేకం కాదు. వారు వారు పెట్టిన కొమ్మలే ఇవి. వారి దగ్గర పని నేర్చుకున్న వాళ్ళే. దీన్ని ఈ మధ్య టీఎస్ఎంసీ వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు దాన్ని ఏదో భూతద్దముల బీదవానికి వైద్యం అందే దిశగా ప్రయాణం చేయకుండా చేస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. మితిమీరిన వైద్యం చేసినప్పుడు చట్టం దానిపైన అది చేసుకుపోతుంది. దాన్ని చేయాల్సిన అవసరం ఉంది, చేయండి. కానీ ప్రతి ఒక్కరిని కూడా అదే ఘాటిన ఎవడో తప్పు చేసినా, ఎవడో ఒక్కడు తప్పు చేసిన దాన్ని కూడా అందరినీ కూడా బలి చేయడం కరెక్ట్ కాదని కూడా మా సంఘం తరఫున వారికి విన్నవించుకుంటున్నాం, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మేము మీ మీరు పెట్టిన కొమ్మలేవి, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు గారు, మీరు తయారు చేసిన కొమ్మలేవి. అందుకొరకు వాళ్ళ భార్య పిల్లలు చదివించుకునే ఆలోచనలు దీన్ని భయభ్రాంతులకు గురి చేసి మీరు దాన్ని కరెక్ట్ చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. ప్రతి ఒక్క బీదవానికి వాళ్ళ ప్రతి ఒక్క టీటీ ఇంజక్షన్ తీసుకోవాలంటే హాస్పిటల్కి రాలేడు. గ్రామీణ వైద్యుడు ఇస్తుండు, వారి సౌకర్యాలు తీరుస్తుండు. ఆ సౌకర్యాలతోటే వాడు జీవనోపాధి చేసుకుంటుండు తప్ప ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పెట్టడం లేదు. కాబట్టి అన్యతా భావించకుండా మీ టీఎస్ఎంసీ వాళ్ళకి కానీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ కానీ మా సంఘం తరఫున మేము గౌరవిస్తున్నాం. దాన్ని మీరు అన్యతా భావించకుండా మీరు ఏదైనా సూచన చేయండి, దాన్ని సంఘం తరఫున ప్రతి ఒక్క గ్రామీణ వైద్యుని చైతన్యపరుస్తానని కూడా సభాముఖంగా మరోసారి తెలియజేసుకుంటున్నా. కానీ దాన్ని కాకుండా భూతద్దంలో చూపించి అగో వచ్చే పులి ఇగో వచ్చే పులి అని ప్రతి ఒక్క వ్యక్తిని కొంచెం భయభ్రాంతులకు గురి చేసి చేసే వైద్యుని దొంగగా చిత్రీకరించడం కరెక్ట్ కాదు. సరే, మేము వైద్యం చేస్తున్నామని డాక్టర్ని పెట్టుకోవడం లేదు, డాక్టర్ పెట్టుకోవడం చేస్తున్నాం. గ్రామీణులలో ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేస్తారు. ఎవడో ఒకరు తప్పు చేసిన దాన్ని మాత్రం మీరు చూసి అందరిని ఆ విధంగా పిలవడం కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తూ, మాకు ఏదైనా సూచనలు చేస్తున్నాం, రేపు మేము మీటింగ్ పెడుతున్నాం, రండి, మిమ్మల్ని కూడా వేదిక మీద పిలుస్తాం, ఏం చేయాలి ఏం చేయొద్దని చెప్పాల్సిందిగా సభాముఖంగా మరోసారి విన్నవించుకుంటున్నాం తప్ప ఏదో చేసి చేస్తున్నాం మేము తప్పు చేసే ఆలోచన సంఘం పెట్టిన కాంచి కూడా ప్రతి ఒక్కటి ఎబార్షన్స్ కానీ ప్రతి విషయంలో కూడా ఆచితూచి మేము అడిగేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా మితిమీరిన వైద్యం చేయొద్దు, యాంటీబయాటిక్స్ ఎక్కువ రాయొద్దు, చేతనైన వైద్యమే చేయండి అనే ఉద్దేశంగా మేము ప్రణాళికబద్ధంగా వాళ్ళను క్లాసెస్ ఇచ్చి ప్రతి నెల మీటింగ్ పెట్టి క్లాసెస్ ఇచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇచ్చి ఐఎంఏ డాక్టర్లతోటి సలహాలు తీసుకొని మేము వైద్యం చేస్తున్నాం తప్ప వేరే చేయటం లేదని కూడా సభాముఖంగా విన్నవించుకుంటూ వాళ్ళకు కూడా మేము శిరస్సు వంచి నమస్కరించుకు మా మీద దయ చూడాలని కూడా మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.